ఈరోజు జీవీఆర్ ఆరాధన కల్చరల్ ఫౌండేషన్ మరియు అభినందన సంస్థ డాక్టర్ ఓలేటి పార్వతీశం గారికి ప్రసార కళా ప్రవీణ బిరుదుని ప్రదానం చేసి సభలో పాల్గొనటం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. పార్వతీశం గారితో నాకు చాలా ఆత్మీయమైన అనుబంధం ఉంది. వారు విజయవాడలో పనిచేసినప్పటి నుంచి కూడా వారితో సాన్నిహిత్యం ఉంది. పార్వతీశం గారిలో ఒక అయస్కాంత శక్తి ఉంటుంది. ఎవరైనా కానీ ఒకసారి పరిచయం అయితే వాళ్ళు వదిలిపెట్టరు. ఆయన వదిలిపెట్టడు, మనం కూడా వదిలిపెట్టబుద్ది. అంతటి గొప్ప మిత్రుడు పార్వతీశం గారు. ఆయన హృదయం చాలా గొప్పది, మెత్తంది కూడా. అయితే 3 తరాలుగా తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేస్తున్న వారు వారు. ఇందాక నారాయణ గారు చెప్పినట్టు వారి తాతగారు పార్వతీశం గారు, శశాంక్ గారు, అలాగే పార్వతీశం గారు కూడా కవే. అయితే ఈ ప్రసార మాధ్యమంలో పడిపోయిన కవిత్వం కొంచెం వెనకబడింది, కానీ ఆయన కూడా మంచి కవి, రచయిత, విమర్శకుడు కూడా. పార్వతీశం గారు అంటే ఆయనకి ఒక అభిమాన సంఘం ఉంది తెలుగు ప్రేక్షకుల్లో, శ్రోతల్లో. దానికి కారణం ఏంటంటే అచ్చమైన తెలుగులో ఆయన వ్యాఖ్యానం ఉంటుంది. ఎక్కడ ఆంగ్ల పదాలు దొరలో, సహజంగా నాకైతే ఎప్పుడు దొరకవు కూడా. నారాయణ రెడ్డి గారు నా పక్కన కూర్చుని ఆయన అదే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ ఎక్కువగా ఆంగ్ల పదాలే వ్యాఖ్యానాల్లో చెప్తున్నారు, తెలుగు పదాభారంగా ఉంటున్నారు. ఆ ఆవేదనతోనే ఆయన ఈ మధ్య ఆంధ్ర సాహిత్య పరిషత్ తరఫున శిక్షణా తరగతులు కూడా నిర్వహించారు ఈనాటి వ్యాఖ్యాతలకు, వ్యాఖ్యాత్రులకు. ఎందుకంటే ఒక విషయం చెప్ప తప్పదు, ఈ ప్రసార మాధ్యమాలు ఇంటింటికి వచ్చిన తర్వాత ఆంధ్రమో ఆంగ్లమో తెలియని సంకర భాషను వ్యాప్తం చేస్తుంది. మన భాష సగం పారవటానికి వాళ్ళ ప్రసార మాధ్యమాలే కారణం. అయితే వాళ్ళ ప్రసార మాధ్యమంలో పనిచేస్తున్న వారికి గొప్ప ఆదర్శం ఓలేటి పార్వతీశం గారు. న్యాయంగా వారిని అనుసరించాలి, వారి శిక్షణని పొందాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళ చక్కటి శిక్షణ ఉంటే, భాష పట్ల అనురక్తి ఉంటే చక్కటి తెలుగులో చక్కగా వ్యాఖ్యానం చెప్పచ్చని చెప్పని పెద్దవాళ్ళ పార్వతీశం గారు ఉంటే వారు Srutha Keerthi వ్యాఖ్యానం చూశారు. అందరినీ వేదిక మీద పిలిచినప్పుడు ఎక్కడ ఆంధ్ర పదం వాడిందని చూడండి ఒకసారి. ఎంత చక్కటి మృదుమధురమైన తెలుగు పదాలతో ఆమె అందరినీ వేదిక మీదకి ఆహ్వానించింది. అంటే ఇవాళ యువతరం కూడా అందిపుచ్చుకోవడానికి ఆస్కారం ఉంది. అయితే వాళ్ళు ఎందుకో యాజమాన్యాల యొక్క ధోరణం లేకపోతే ఏంటో నాకైతే తెలియదు, కానీ ఇవాళ ప్రత్యేకించి ఈ యాంకర్స్ అంటారు, యాంకర్స్ అంటే యాంకర్ అని చెప్పి వాళ్ళు ఈ వ్యాఖ్యానం చేసేవారు ఇవాళ చక్కటి ఒత్తులు పలికే పరిస్థితిలో లేరు, చక్కటి భాష పలికే పరిస్థితి లేరు. ఆ స్థితిలో వాళ్ళందరికీ కనువిప్పు పార్వతీశం గారు. వాళ్ళ ప్రసార కళా ప్రవీణ్ అని చెప్పి బిరుదిచ్చి వాళ్ళు సత్కరిస్తుంది పార్వతీశం గారి కొరకు కాదు. వాళ్ళు ఏదైతే వాళ్ళ భాషను సంకరం చేస్తున్నారో వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలి, వాళ్ళు వీరిని అనుసరించాలని చెప్పడం కోసమే ఈ అభినందన కార్యక్రమం అభినందన వారు అలాగే గుదిబండ వెంకటరెడ్డి గారు చేపట్టారని చెప్పి నేను భావిస్తూ పార్వతీశం గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి శక్తియుక్తులు ప్రసాదించి ఇంకా ప్రసార మాధ్యమం ద్వారా ఎంతోమందిని తయారు చేయాలి అని చెప్పి తన వారసులుగా చక్కటి భాషతో చక్కటి వ్యాఖ్యానం చేసి మృదుమధురమైన భాషని పలికే వాళ్ళని తయారు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంలో కోరుకుంటూ.